Hi guys, welcome back to Y F T Telugu Vlogs. ఈరోజు మా నేహాకు వచ్చేసి నేను ఒక కాంపిటీషన్ అయితే పెడుతున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. పిల్లలకి ఇది ఒక మంచి మోటివేషనల్ వీడియో అవుతుంది.
Hi bol, hi bol.
Hi.
Hi. What is your name?
My name is Neha Tashifa.
Which school?
Greenland School.
Uh, which which standard?
I am studying I L K G.
L K G.
ఈరోజు వచ్చేసి నేను మా నేహాకి ఒక చిన్న కాంపిటీషన్ అయితే పెడుతున్నాను. ఎర్లీ మార్నింగ్ ఈమె డైలీ రాగి జావా తాగుతుంది. ఈరోజు అయితే ఫోర్ గ్లాసెస్ ఆఫ్ రాగి జావా తాగుతానని చెప్పి ఛాలెంజ్ చేస్తుంది. చూద్దాం ఎలా తాగుతుందో.
Start.
Oh, Baba. Baba. Baba.
Hi bol.
Neha రాగి జావా తాగుతూ ఉంటే ఇక్కడ హుమైరా కూడా, తను కూడా ఈ కాంపిటీషన్లో పాల్గొని హుమైరా కూడా రాగి జావా తాగుతూ ఉంది.
First first Pina.
సో పిల్లలు ఒకరిని చూసి ఒకరు నేర్చుకుంటారు కాబట్టి మనము వాళ్ళకి ఎంత హెల్తీ నేర్పిస్తే అంత హెల్తీగా వాళ్ళు కూడా తయారవుతారు.
Take next glass.
Hi.
Next glass. Next glass.
ఈ రాగి పిండి కూడా వచ్చేసి మేము ఇంట్లోనే తయారు చేసుకున్నామండి. రాగి పిండి దీంతో పాటు మనం నవధాన్యాలు వేసి దీంట్లో అన్నీ కలిపి మేము మల్టీగ్రెయిన్ ఇంట్లోనే చేసుకున్నాం కాబట్టి అంత టేస్ట్గా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తాగుతారు.
Competition.
ఒకసారి ట్రై చేయండి మీ పిల్లలు కూడా.
Next glass. Wow. First. कितने ग्लास है ना? तीन ग्लास हो गए ना? ये fourth glass. Very good, very good. ఈరోజు వచ్చేసి నేహ నేను పెట్టిన కాంపిటీషన్లో ఫుల్లీ సక్సెస్ అయిపోయింది. ఈ గ్లాస్తో మినిమం ఇది వచ్చేసి మనకు one fifty to two hundred M L ఉంటుంది. ఫోర్ ఫోర్ గ్లాసెస్ రాగి జావా తాగేసింది. సో రాగి జావా తాగినందుకు గాను.
నేహాకి టూ హండ్రెడ్ రూపీస్ అయితే గిఫ్ట్ అయితే ఇచ్చేసాను. యాక్చువల్లీ నేహాకి ఇది ప్రాక్టీస్ అండి. Everyday two to three to four glasses అయితే రాగి జావా ప్రతిరోజు మార్నింగ్ తాగుతూ ఉంటుంది. సో ప్రతి ఒక్కరు కూడా మీ పిల్లల్ని ఎర్లీ మార్నింగ్ టీ, కాఫీ వీటికి దూరంగా పెట్టి రాగి జావా తాగిపియండి. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.